మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ మీకును మీ కుటుంబాల క్షేమం కలగాలని మనసారా దీవిస్తున్నా. మరొక్కసారి ఆ కృపాక్షేమాలు మీ వెంట వచ్చునగాక. మీకు సంగతి జ్ఞాపకం చేస్తానండి. ఒక కీర్తనాకారుడు అన్న మాట ఏమిటంటే, నేను భయపడను. అసలు భయపడని మనిషి ఎక్కడున్నాడండి? భూతలం మీద ఏ వయసులో వాడైనా భయపడతాడు. ఉయ్యాల్లో పడుకున్న పిల్లవాడికి భయపడటం తెలుసుగా. ఆ తర్వాత నడుస్తున్న నడక నేర్చిన వాడికి భయం ఉంది, డబ్బు సంపాదించిన వాడికి భయం ఉంది, పెళ్ళిలై సంపాదన మీద ఆధిక్యత సాధించిన వానికి, పదవులు సాధించిన వానికి భయం ఉంది. భయపడకుండా ఒక్క వ్యక్తి ఒక్క రోజులో అడుగు వేయలేడు. అంటే భయం ఎల్లప్పుడూ నీడలాగా నడుస్తూనే ఉంది. కానీ మరి ఈ కీర్తనాకారుడు అంటాడు కదా, నేను భయపడను. ఏ ఎందుకని అంత ధైర్యంగా అతడు చెప్పడానికి గల కారణం ఏంటి? ఒకసారి ఆగి ఆలకిస్తే హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము ఆరో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. ఒక వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. అర్థమైందా? తాను నిర్భయంగాను బ్రతకడానికి కారణం ఏంటంటే ప్రభువు నాకు సహాయకుడు. ఆ మాటలో దేవుడు నా సహాయకుడు అంటే బాగుండేదిగా అనలా. ప్రభువు నాకు సహాయకుడు. ప్రభు అనే పదం ఎప్పుడు వాడతాం? ప్రభువులు అని ఎప్పుడు అంటామంటే మనల్ని ఎవరు పరిపాలన చేస్తారో వాళ్ళు మనకు ప్రభువులు. రోమా కాలంలో రోమా చక్రవర్తులు ప్రభువులను పిలువబడ్డారుగా. పాత నిబంధన నుంచి ప్రభు అంటే ఏలేవాడు అని, తన ప్రభుత్వంలో నీవు ఉంటే నిన్ను పరిపాలన చేసేవాడు అని. అందుకే వాళ్ళ దగ్గర అడిగేటప్పుడు మన పెద్దల మాటలు చరిత్రలో పదాలు కనపడతాయి, మహాప్రభు అని అంటారు. అంటే ఆ ఏలేవానికి విషయాలు చేస్తే ఆయన ప్రభువులాగా వీళ్ళ పరిపాలన చేస్తున్నాడు గనక అన్నిట్లో మేలు చేయాలి. ఇప్పుడు అంటాడు, నాకొక ప్రభువు ఉన్నాడు. స్నేహితులు చాలామంది ఉంటారు, రకంగా నిన్ను పొగిడేవాడు గుంపులు గుంపులు ఉంటారు. నువ్వు మేలు చేస్తే తినేవాడు లక్షల మంది ఉండొచ్చు. కానీ నీకంటూ ఒక ప్రభు ఉన్నాడా? నీకంటూ ఆ ప్రభు ఉంటే ఆ ప్రభు నిన్ను ఏలాలి. ఆయన పరిపాలన కింద నీవు ఉండాలి. ఆయన చట్టం మేరకు నీవు అడుగులు వెయ్యాలి. అంటే నాకు ఒక ప్రభు ఉన్నాడు, ఆయన మాట ప్రకారమే నేను నడవాలి. నన్ను ఏలేవాడున్నాడు, ఆయన నడిపింపులో నేను ఉండాలి, ఆయన ఆలోచన ప్రకారం నేను చేయాలి. అంటే ఒకవేళ ప్రభు చెప్పినట్టు చేయకపోతే నువ్వు ద్రోహివి అంటారు. అంటే రాజద్రోహి, ప్రభుత్వానికి విరోధంగా మాట్లాడితే అతడు ప్రభుత్వానికి విరోధి అని మాట్లాడుతుంటాం. ఇప్పుడు నిన్ను కాచి కంచి వేసి కాపాడే దేవుడు ఏ రోజైతే నీవు నీ పాపాలు ఒప్పుకొని యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి ఆయన్ని ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నావో, ఆయన్ని ప్రభువుగా ఆరాధన చేస్తున్నావో, ఆ రోజు నుంచి ఆయన నీకు సహాయకుడిగా నిలబడబోతున్నాడు. ఆ సహాయుడు కొన్ని విషయాలను రాయలే. ప్రభువే అంటే నా పరిపాలకుడే, నన్ను ఏలేవాడే నాకు సహాయకుడు అంటే అర్థం ఏంటి? నిప్పుల్లోకి వెడుతున్నా, జారిపడినా, కృంగిపోయి ఉన్నా, నీట మునిగిన, ఆపదలు ఎక్కువైనా, ఆకలి తరుముతున్నా, రోగం చుట్టుముట్టినా, శత్రువులు నెత్తి మీదకి ఎక్కి తొక్కినా, ఏమైనా జరగని వీటన్నిటి విషయాల్లో ఆయన సహాయకుడిగా ఉండి నిన్ను క్షేమంగా నడిపించడానికి సరిపోయినవాడు ఆయనే. ఆయన సహాయం చేయటం మొదలు పెడితే నోటి మాటలతో చెప్పలేంగా. ఇజ్రాయేల్ అనే ప్రజలకు సహాయం చేసి నేల మీద గాక ఆశ్చర్యంగా నా సహాయం ఎలా ఉంటుంది అన్నట్టుగా సముద్రాన్ని పాయలు చేసి రహదారిగా చేసి నడిపించాడు. ప్రజలు చూసి ఆశ్చర్యపడ్డారు, తన ప్రజలు చూసి స్తుతించారు. కారణం ఏంటో తెలుసా? ఆయన సహాయం చేస్తే ఎలా ఉంటుంది. మామూలుగా మనుషులు సహాయం చేస్తే నేల మీద నడకుంటుంది. ప్రభు సహాయం చేసి అసాధ్యంలో సాధ్యం కల్పించి ప్రపంచంలో సముద్రంలో దారి ఎక్కడా లేకపోయినా నీకు కల్పిస్తాడు. మరి ఇటు సహాయకుడుంటే ఆయన ఎవరో తెలుసా? ఆయన సహాయం ఎంత గొప్పదంటే సమస్యలు వస్తాయి. ఆయన అంటాడు, నా చేతినడలో చెక్కాను, నా చేతినడలో దాచాను, నా చేతుల నుంచి ఎవడు నిన్ను అపహరించలేడు. అంటే ఆయన సహాయం చెయ్యి చాపితే నిన్ను ఎవ్వడూ తాకకుండా బలపరుస్తుందిగా. చివరికి ఆయన సహాయం ఎలాడో తెలుసా? మీ చింత యావత్తు నా మీద వెయ్యండి, నేను మోస్తాను అన్నాడు. ఇంతటి వాడెవరున్నారు? మరి ఆ ప్రభువు నీకు సహాయకుడైతే నీవు భయంకరమైన బాధలను తప్పించబడి నిర్భయంగా జీవించగలవా? అట్టి కృప మీ కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డను దీవించి ఆశీర్వదించండి. కృప కలుగునగాక. బిడ్డలను ఆశీర్వదిస్తూ నీవు నాథుడిగా, పోషకుడుగా, సంరక్షకుడిగా నడిపించి మేలు చేయండి. ఎంతైనా చాలినవాడు, సరిపోయినవాడు. అట్టి బలమైన కార్యాలు మీరు చేయబోతున్నందుకు స్తుతి చెల్లిస్తూ కృపాక్షేమాల చేత నడిపించండి. పిల్లల్ని పెద్దలని ఆశీర్వదించండి. రెక్కల నీడలో భద్రపరిచి నీవు ఆ ఇంటికి, పిల్లలకి, కుటుంబానికి సహాయకుడిగా ఉండి మునుపు జరగని కార్యాలు ఇప్పుడు చేసి ఘనమైన పాత్రగా నడిపించి దీవించండి. రక్షణ భాగ్యం కలగాలి, కుటుంబ క్షేమం కలగాలి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.